Hi to all, welcome to ViralPe family members. This is Suma Goud, ViralPe associate partner. ఈరోజు మనం వన్ అపార్ట్యునిటీ యాప్లో ఎటువంటి పెట్టుబడి లేకుండా మన ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని డబ్బులనైతే ఎర్నింగ్ చేసుకుంటున్నాం కదా. సో అలా సంపాదించిన డబ్బుల్ని ఎలా విత్‌డ్రాల్ పెట్టుకోవాలి, అలా విత్‌డ్రాల్ పెట్టిన అమౌంట్ అసలు ఎక్కడ యాడ్ అవుతుంది, సో ఆ యాడ్ అయిన అమౌంట్ను మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి.
నెక్స్ట్ వన్ అపార్ట్యునిటీ యాప్ని కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ కోసం ఒక టాస్క్ చేసి చూపిస్తాను. సో మనం యాప్ ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా యాప్స్ కనిపిస్తాయి. సో ఇన్స్టాగ్రామ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మనకి స్టార్ట్ టాస్క్ వస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకి మన కంపెనీకి సంబంధించిన ఛానల్ వస్తుంది. ఇది కంప్లీట్గా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన కంపెనీ సీఈఓ మిస్టర్ నరసింహారెడ్డి గారు అనమాట. సో బ్యాక్ రాగానే ఒక క్వశ్చన్ వస్తుంది. క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ చూస్ చేసుకొని సబ్మిట్ ఆన్సర్ క్లిక్ చేయాలి. సో చేయగానే మనకి ఇక్కడ యాడ్స్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ యాడ్స్ వన్ బై టూ ఉండింది అనుకోండి, రెండు యాడ్స్ వస్తాయి. మొత్తానికి వన్ మినిట్ యాడ్స్ అయితే రావడం జరుగుతుంది. యాడ్స్ని కంప్లీట్గా చూడాలి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు అనమాట. సో యాడ్స్ ఫినిష్ అవ్వగానే మనకి ఒక టాస్క్ ఫినిష్ అయినట్టు, ఒక టాస్క్ పైన మనకి పదిహేను కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది. సో రెండు యాప్లను ఓపెన్ చేసి రెండు టాస్కులు చేసినప్పుడు మనకి థర్టీ కాయిన్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా రోజు మొత్తంలో మనము ఒక పది టాస్కులు చేస్తే సరిపోతుంది. సో పది టాస్కులు చేసి మనం ఒక్క రూపాయి కనుక ఎర్నింగ్ చేసుకొని మనకు తెలిసిన ఒక ఐదు మందికి మన వన్ అపార్ట్యునిటీ యాప్ని అవకాశాన్ని ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక ఐదు మందికి అవకాశాన్ని ఇస్తూ పోతుంటే ఐదు లెవెల్స్ నుంచి మనకి నలభై వేల పైన ఇన్కమ్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా మన కంపెనీలో పిన్ కోడ్ హెడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పిన్ కోడ్ హెడ్ అయ్యాము అనుకోండి, మనకి లక్షల్లో ఆదాయం అనేది ఉంటుంది. ఇది ఎక్కడ కూడా మనం ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టట్లేదు, గంటలు గంటలు ఇక్కడ టైంను కేటాయించట్లేదు, ఎటువంటి టెన్షన్ పడకుండా ఆడుతూ పాడుతూ టాస్కులు చేసుకుంటూ మనకు తెలిసిన వాళ్ళకి అవకాశాన్ని ఇస్తూ పోతుంటే లక్షల్లో ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. ఈ ఛానల్లో కనిపిస్తున్నటువంటి వ్యక్తి world famous Guinness book recorder memory coach mister Jayasimha గారు. సో తను మన కంపెనీ బ్రాండ్ అంబాసిడర్. సో మన ఛానల్ని ప్రమోట్ చేస్తున్నారు, one of the partner in our company. మన వైరల్ పే వెబ్ అప్లికేషన్ ఉంది కదా, సో తను లాంచ్ చేసిన వారు కూడా మన జయసింహ గారు. సో నెక్స్ట్ చూడండి, కింద యాప్లో ప్రొఫైల్ అని ఉంది కదా, సో ప్రొఫైల్ పైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ వ్యాలెట్ ఉంది కదా, వ్యాలెట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు సో మనకు మనం ఎర్నింగ్ చేసినటువంటి coins, life time earnings, inner value amount, withdrawal amount అంతా కనిపిస్తుంది. ఇక్కడ మనము వైరల్ పేలో రిజిస్ట్రేషన్ చేసిన ఫోన్ నెంబర్ ఎంటర్ చేసుకొని సో మనం ఎంతైతే అమౌంట్ పెట్టుకోవాలనుకుంటున్నామో, విత్డ్రాల్ పెట్టుకోవాలనుకుంటున్నామో అది మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ క్లిక్ చేసి విత్డ్రాల్ పైన క్లిక్ చేయాలి. సో ఈ విధంగా క్లిక్ చేసుకున్నప్పుడు మనకు సో ఈ విధంగా వస్తుంది. Are you sure వాంట్ టు విత్‌డ్రాల్ అమౌంట్ అని చెప్పి అడిగింది కదా, ఓకే పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు విత్‌డ్రాల్ ప్రాసెసింగ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి వస్తుంది. ఓకే పైన మీరు క్లిక్ చేసుకోవాలి. సో ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు కింద చూడండి, మళ్ళీ ఇలా ఒకసారి బ్యాక్ వచ్చేసి హోమ్ పేజ్కి వచ్చేసి మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు చూడండి ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ప్రాసెసింగ్ అని చెప్పి పడింది కదా. సో మనం చేసుకున్న అమౌంట్ ఇది మనకు with in twenty four hours అంటే ఇరవై నాలుగు గంటల లోపు కానీ నలభై ఎనిమిది గంటల లోపు కానీ ఈ ప్రాసెస్ అనేది సక్సెస్ఫుల్గా మనకి కంప్లీట్ అయిపోయి ఈ అమౌంట్ అనేది వైరల్ పే వ్యాలెట్లోకి యాడ్ అవుతుంది. సో అది ఎలా చూసుకోవాలి అనేది నేను ఇది మళ్ళీ టైం తీసుకొని మీకు చూపిస్తాను. సో తర్వాత అంతకంటే ముందు ఏంటి అంటే నా వైరల్ పే వ్యాలెట్లో ఉన్నటువంటి అమౌంట్ చూడండి, నాలుగు వందల రెండు రూపాయలు ఉంది. ఇందులో నాలుగు వందలేమో వన్ అపార్ట్యునిటీ ద్వారా సంపాదించింది, రెండు రూపాయలేమో నాకు వైరల్ పేలో క్యాష్ బ్యాక్ వచ్చింది. సో ఇది నాకు విత్‌డ్రాల్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత అమౌంట్ ఎలా పెరుగుతుంది అనేది మళ్ళీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మనము మనకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మన నైబర్స్ కానీ సో ఎవరికైనా సరే మన యొక్క ఈ వన్ అపార్ట్యునిటీ యాప్ని వాళ్ళకు ఎలాగా అవకాశాన్ని ఇవ్వాలి అనేది, ఎలాగా రెఫర్ చేయాలి అనేది మనము చూద్దాము. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా మనము బ్యాక్ వద్దాము. సో బ్యాక్ వచ్చిన తర్వాత హోమ్ పేజ్కి వస్తాం కదా. హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత కింద రెఫర్ అండ్ ఎర్న్ అని ఉంది కదా. సో ఆ రెఫర్ ఎర్న్ అని పైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ రెఫర్ ఏ ఫ్రెండ్ అని చెప్పి ఉండింది కదా, సో అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు సో మనం సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ ద్వారా మనం వాళ్ళకి మన యొక్క రెఫరల్ కోడ్ని రెఫరల్ లింక్ని అయితే వాళ్ళకి షేర్ చేయవచ్చు అనమాట. సో ఈ విధంగా రెఫరల్ లింక్ అనేది మనం షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా బ్యాక్ వచ్చేసేయండి. సో ఈ విధంగానైతే మనం విత్‌డ్రాల్ పెట్టేసాము. ఇది వచ్చిందా లేదా అనేది ఇప్పుడు వైరల్ పే వ్యాలెట్లోకి వెళ్ళి చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను మళ్ళీ కొంత టైం తర్వాత మళ్ళీ వన్ అపార్ట్యునిటీ యాప్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత నాకు ఎంత టైం తర్వాత విత్‌డ్రాల్ అయ్యింది అనేది నేను చెప్తాను. సో ఫస్ట్ కింద చూడండి ప్రొఫైల్ అని ఉంది కదా, సో ఆ ప్రొఫైల్ పైన మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నప్పుడు మళ్ళీ మనకి విత్‌డ్రాల్ పేజ్ అంటే వ్యాలెట్ విత్‌డ్రాల్ పేజ్కి అయితే ఓపెన్ అవుతుంది. సో అక్కడ వ్యాలెట్ ఉంది కదా, ఆ వ్యాలెట్ పైన మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నప్పుడు చూడండి, సో నేను ఎయిట్ హండ్రెడ్ రూపీస్ విత్‌డ్రాల్ పెట్టాను కదా, మనకి ఇది సక్సెస్ అని చెప్పి కనిపించింది. సో ఇంతకుముందు మనకు ప్రాసెస్ అని ఉండే కదా, ఇప్పుడు మనకి ఇక్కడ సక్సెస్ అని కనిపించింది.
నాకు ఈ విత్‌డ్రాల్ ప్రాసెస్ సక్సెస్ అవ్వడానికి నలభై ఎనిమిది గంటలు పట్టింది. కొంతమందికి అయితే ఇరవై నాలుగు గంటల లోపే అయిపోతుంది, కొంతమందికి అదే రోజులో కూడా అవ్వచ్చు. నెక్స్ట్ అప్డేట్లో అయితే ఇంకా ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో దానికి ఏం వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇంకా హోమ్ పేజ్కి వచ్చేసి మనకి వైరల్ పే లోగో స్క్రోల్ అవుతుంది కదా పైన, అక్కడ క్లిక్ చేసుకోవాలి.
క్లిక్ చేసినప్పుడు డైరెక్ట్ మనకి వైరల్ పే వెబ్సైట్ అప్లికేషన్లోకి వెళ్ళిపోతాము. సో అక్కడ పైన త్రీ లైన్స్ ఉన్నాయి కదా, అది క్లిక్ చేయాలి. సో మనం ఆల్రెడీ రిజిస్టర్డ్ కాబట్టి సైన్ ఇన్ పైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి వెబ్ అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో చూడండి, ఇంకా నాకు ఇక్కడ ఇంతకుముందు నాలుగు వందల రెండు రూపాయలు ఉండే కదా, ఇప్పుడు వచ్చేసి పన్నెండు వందల రెండు రూపాయలు అయినాయి. అంటే ఎనిమిది వందలు నాకు ఇక్కడ యాడ్ అయిపోయినాయి కదా. సో ఈ విధంగా విత్‌డ్రాల్ అనేది మనము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి ఇందులో మన వైరల్ పే నుంచి రీఛార్జెస్ చేసుకోవచ్చు, current bill, gas bill, water bill, so ఇవన్నీ కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు. సో వన్ అపార్ట్యునిటీ ద్వారా సంపాదించిన అమౌంట్ తోటి ఈ యూటిలిటీస్ను బేస్ చేసుకొని పేమెంట్ చేస్తే మాత్రం ఎటువంటి క్యాష్ బ్యాక్ రాదు. సో మనం ఈ వైరల్ పే త్రూ మన బ్యాంక్లో ఉన్నటువంటి అమౌంట్ తోటి సో పేమెంట్ చేసుకుంటే మాత్రం మనకు వాటిపైన క్యాష్ బ్యాక్ వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ పైన ఒక మనిషి సింబల్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకొని ప్రొఫైల్ కనిపిస్తుంది. అక్కడ ప్రొఫైల్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మన పేజ్ని డౌన్కి స్క్రోల్ చేసినట్లయితే మన యొక్క రెఫరల్ కోడ్, రెఫరల్ లింక్ అనేది కనిపిస్తుంది వైరల్ పే వెబ్సైట్ది. సో అక్కడ నుంచి షేర్ బటన్ పైన క్లిక్ చేసి సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా మన యొక్క రెఫరల్ కోడ్ని, రెఫరల్ లింక్ని అయితే మన ఫ్రెండ్స్కి, మనకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ విధంగా షేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, సో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you everyone. Have a nice day.